Hi friends, welcome to KVS blog. వీడియోలోని మా ఇల్లు చూపిస్తున్నానండి. అంటే హోమ్ టూర్ కాదు, మామూలుగా చూపిస్తున్నాను. నేను 4 రోజుల తర్వాత ఇంటికి వచ్చాను. ఇప్పుడు మా ఇల్లు ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎలా ఉంది ఇల్లు. 4 రోజులు లేకపోతే ఇలాగే ఉంటుందండి ఇల్లు. అందుకోసం 4 రోజుల తర్వాత ఇల్లు ఇలాగ అయిపోయింది. ఇప్పుడు ఈ ఇల్లు అంతా శుభ్రం చేసేసరికి నాకు వారం రోజులు టైం పడుతుంది. ఎలా చేయాలో ఏటో ఏం అర్థం కావట్లేదు. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా క్లీనింగ్ చేసి ఎప్పుడు సర్దుతాను ఏంటి ఏమీ అర్థం కావట్లేదు. ఇంకా టైలరింగ్ వీడియోస్ అవి చేయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా నేను ఊరి నుంచి వచ్చాక ఇన్ని సామాన్లు. మనం 4 రోజులు ఊర్లో లేకపోతే ఇలాగే ఉంటాయి పరిస్థితులు. కాబట్టి ఇప్పుడు మీతో షేర్ చేసుకుందాం ఇప్పుడు అనేసి ఇలా వీడియో తీస్తున్నానండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత డర్టీగా ఉందో ఇల్లు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు ఇల్లు అంతా నీట్గా సర్దాక మీకు చూపిస్తానండి. నేను ఎలా కిరాణా సామాన్లు తెచ్చుకుంటాను, నేను ఎలాగా చేస్తానన్న చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఖాళీ చేస్తాను. చూసారు కదా, ఇప్పుడు అన్నీ ఖాళీ చేసి ఇంకా దులపాలండి. దులిపాక చూపిస్తాను. ఇంకా పైన ధూళి దుమ్ము అంతా, అంటే 4 రోజులు లేకపోతే ఇల్లు ఎలా ఉంటుంది. ఖాళీ దులుపుకుని శుభ్రం చేసిన తర్వాత ఓన్లీ నేను వంటగది ఒకటే చేస్తున్నానండి. వంటగది ఒకటి సర్దడమే ఓ 2 రోజులు టైం పట్టేస్తుంది నాకు. ఎందుకంటే మా సామాన్లు ఏంటంటే ఎక్కువ వంటగదిలోనే ఉంటాయి కాబట్టి వంటగది ఎక్కువ సర్దుతాను. మరీ అన్ని ఎక్కువ సామాన్లు లేవు, మామూలుగా మాకున్న సామాన్లు సర్దుకుంటాం ఇందులోని. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ ఖాళీ చేశాను. కొన్ని బాక్సుల్లో ఉన్నాయి, కొన్ని ఖాళీ చేసేలాగా చూసారు కదా ఇలాగ ఉంటుంది ఇల్లు. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలండి. ఇవన్నీ సర్దుకుని అలా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఊరెళ్ళి వచ్చాక ఆడవాళ్ళ పని ఎంత ఉంటుందో చూపించాలి. అందుకే ఊరు వెళ్ళిపోయారు ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటారులే అనుకుంటాం. మన పుట్టింట్లో హ్యాపీగా ఉంటాం కానీ ఇక్కడికి వచ్చాక మన ఇంట్లో పని ఫుల్ ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు నా పరిస్థితి అంతే. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ సర్దాలండి. ఇవాళ లంచ్ చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఇప్పుడు తోమడం అయితే అయిపోయింది. చూపిస్తాను మీకు, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలండి. ఇవన్నీ ఇప్పుడు తెచ్చిన కిరాణా సామాన్లు అన్నీ వేసుకుని అన్నీ సర్దుకునేసరికి ఈ రోజంతా టైం పడుతుంది. ఒక వేళ ఒక్కరోజు వంటగది పూర్తి చేసేస్తాను. రేపు బెడ్రూము, ఆ తర్వాత హాలు, అలా పూర్తి చేయాలండి. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కడిగేసి తోమేసి బోర్లించాను. బయట కొంచెం బాగాలేదు అందుకొంచెం ఇంట్లో బోర్లించుకున్నాం సామాన్లన్నీ హాల్లోనే. ఇప్పుడు ఓల్డ్ ఇది వంటగదిలో సామాన్లేనండి. ఇవన్నీ పప్పుల డబ్బాలు అన్నీ సర్దేసరికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఇవాళ బ్లాగ్గా పెడదాం అనుకుంటున్నాను. మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు. ఇవాళ బ్లాగ్గా పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ బ్లాగ్ ఏంటి ఇలా పెడుతున్నారని అనుకోకండి, నచ్చితే చూడండి.
చూసారు కదా, ఇన్ని సామాన్లు సర్దుకోవాలి. మన పుట్టింట్లో ఈ నెల రోజులు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. మెట్టింటికి వచ్చాక ఇలాగ ఉంటుంది పని, ఫుల్ పని ఉంటుంది మనకి, ఏం తక్కువ ఉండదు. సరేనండి, ఇప్పుడు ఇవన్నీ మధ్యాహ్నం సర్దుతాను చూడండి. ఇప్పుడు ఇలా పేపర్లు వేసాను కదా, ఈ పేపర్లు వేసిన గోడల్లో నేను వాడి సామానన్నీ ఇక్కడ పెట్టించుకుంటానండి. అంటే అప్పుడప్పుడు వాడుకుంటాం కదా సామాన్లు, అప్పుడప్పుడు వాడుకునే సామాన్లన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఇంకా క్లీనింగ్ అవ్వలేదు. ఇప్పుడు 2 గూళ్ళు శుభ్రం పైన దులిపేశాను. దులిపేశాక ఇప్పుడు ఇక్కడ పేపర్లు వేసుకున్నాను. అప్పుడప్పుడు వాడుకునే సామాన్లన్నీ ఇవతల పక్క సర్దుకుంటానండి. ఈ పక్క మటుకి నాకు గ్యాస్ ఉంటుందండి. గ్యాస్ ఎదురుకుండా గూట్లో మటుకి రోజు వాడుకునే సామాన్లు పెట్టుకుంటాను. అప్పుడప్పుడు వాడుకునే సామాన్లన్నీ ఈ గోళలో సర్దుకుంటాను. ఇలా కడిగేసానండి. ఊరు నుంచి వచ్చిన చేసిన పని ఇదే. ఇలా కడిగేసుకుని పెట్టుకుని ఇవన్నీ వాడని సామాన్లు, ఇవి అప్పుడప్పుడు వాడుకునే సామాన్లు కాబట్టి ఇవి అవతల పక్క గూట్లో పెట్టేసుకుంటాను. పెట్టాక చూపిస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇవి సరుకులండి. ఇవి నాకు నెల 2 నెలలు సరిపోయే సరుకులు తెచ్చుకున్నాను. నేను ఎప్పుడు ఒకసారి తెచ్చుకుంటాను సరుకులన్నీ. ఆల్రెడీ నేను డబ్బాలన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ డబ్బాలోకి ఇవన్నీ వేసేసుకుంటానండి.
నెల రోజులు ఇంట్లో ఉన్నాను కదండి, అందు గురించి సామాన్లన్నీ ఖాళీ చేసి వెళ్ళానండి. అందుగురించి సామాన్లు ఏం లేవు, అందుగురించి వచ్చేటప్పుడు సామాన్లు తెచ్చుకుని వచ్చానండి. అందు గురించి వచ్చిన వెంటనే వంటగదిని సర్దానండి. సామాన్లు ఉంటే సామాన్లు తెచ్చుకున్నాం కదా, అవి కింద ఉంటే పాడైపోతాయని వంటగదిలో సామాన్లన్నీ ముందుగా తోముకున్నాను. అయినా వంటగది నీట్గా లేకపోతే పని చేసుకోలేమండి. అదే వంటగది నీట్గా ఉందనుకోండి, ఎంత పనైనా చేసుకోవచ్చు. అందుగురించి వచ్చిన వెంటనే వంటగది శుభ్రం చేసుకున్నాను. నేను ఎప్పుడు ఊరెళ్ళినా ఇంతేనండి, ముందు వంటగది శుభ్రం చేసుకుంటాను వచ్చిన వెంటనే, ఆ తర్వాత ఉన్న పనులు చేసుకుంటాను. ఈసారి మటుకు చాలా ఎక్కువ ధూళి దుమ్ము ఉందండి. ఎందుకంటే నెల రోజులు ఇంట్లో లేము కదా, అందుగురించి దుమ్ము ధూళి ఎక్కువైపోయిందండి. అలాగే సామాన్లు కూడా శుభ్రం ధూళి పడిపోయాయి. అందుగురించి వెంటనే సామాన్లు తోమేసుకున్నాను ఇవాళ. ఇలా శుభ్రం చేసుకున్న సామాన్లన్నీ సర్దిసుకున్నాం అనుకోండి, ఏ సమస్య ఉండదు. మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, ఉన్న పని నెమ్మదిగా చేసుకోవచ్చు. అందుగురించి వచ్చిన వెంటనే ఎప్పుడైనా నేను వంటగది సర్దుకుంటానండి. ఎందుకంటే అది క్లీన్గా ఉంటే మనం వంట చేసుకుని తినాలి కదా. వంట ఏ రోజు మాందామన్నా అవ్వదు, వంట మట్టి కంపల్సరీ చేస్తూ ఉండాలి కాబట్టి ఎప్పుడు ముందు వంటగది శుభ్రం చేసుకుంటాను. నేను ఊరెళ్ళినా వంటగది శుభ్రం చేస్తాను, ఆ తర్వాతే ఉన్న శుభ్రం చేసుకుంటాను. అలాగే ప్రతి నెల కూడా వంటగది శుభ్రం చేసుకుంటూ ఉంటానండి సామాన్లు తెచ్చుకున్నప్పుడు. ఎందుకంటే మనం డబ్బాలు అలా వేసామనుకోండి సామాన్లు పాడైపోతాయి. అందుగురించి నేను ఏదైతే ఖాళీ అవుతాయో ఆ డబ్బాలకి అప్పటికప్పుడు తోమేసుకుంటాను. వీలు అవ్వకపోతే సామాన్లు తెచ్చుకున్నప్పుడు తోమేసుకుని ఒక రోజు ముందు ఎండబెట్టేసుకుంటానండి. ఎండబెట్టేసుకున్న తర్వాత సామాన్లు అన్నీ తీసి డబ్బాల్లో పోసుకుని పెట్టుకుంటాను. అలా మనకి నెలకు ఒకసారి సామాన్లు తెచ్చుకున్నప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు వంటగది ఎక్కువగా క్లీన్ చేసుకునే పని ఉండదండి. అందుగురించి నేను ఎప్పటికప్పుడు వంటగదిని సామాన్లు తెచ్చుకునే ముందే క్లీన్ చేసుకుంటాను. మనం శుభ్రం చేసుకున్న డబ్బాల్లో వేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, సామాన్లు పాడవ్వవు. అందుగురించేనండి ఇలా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ డబ్బాలో మిగిలినవి గోధుమ పిండి బయట ఉంది, అందుగురించి చెప్పలేదు. ఇంకా ఆయిల్ ప్యాకెట్లు అలాంటివి మటుకు ఇలా స్టోర్ చేసుకుంటానండి. ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు సామాన్లు అయిపోయినప్పుడు మనం వాడుకోవచ్చండి. అలా వాడుకోవడం వల్ల బాగుంటుంది. అలా వాడుకోవడం లేకపోతే ముందే విప్పేసుకున్నాం అనుకోండి, అవసరం లేని సామాన్లు పాడైపోతాయి. అందుగురించి నేను సామాన్లు ఎక్కువ ఉంటే మటుకు ఇలా ప్యాకింగ్ చేసుకుంటానండి. కొంచెం ఎక్కువ సామాన్లు తెచ్చుకుంటాను, పప్పులు మటుకు తెచ్చుకుంటాం. ఇలా సామాన్లు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అన్నీ వేసుకోనండి డబ్బాలో, కొద్ది కొద్దిగా వేసుకుని ఉన్నవన్నీ ఇలాగా బకెట్లో పెట్టుకుంటాను. ఇంకా ఎక్కడైనా కావాలంటే స్టోరేజ్ చేసుకుంటాను. అలా స్టోరేజ్ చేసుకోవడం వల్ల మనకు అవసరమైనప్పుడు అవి తీసుకుని వాడుకోవచ్చు. అన్నీ ఒకసారి వేసుకున్నాం అనుకోండి, మనం ఎంత వాడుతున్నాం ఎలా వాడుతున్నాం అని తెలీదు. అందుగురించి మనకి లిమిట్గా ఉందనుకోండి డబ్బాలో, మనకు సరిపడా వాడుకోవచ్చు. మనం నెలకి ఎంత వాడుతున్నామో మనకి ఒక అంచనాకు వస్తాం. అందుగురించే నేను ఎక్కువ తెచ్చినప్పుడు సగం సగం వేస్తాను అన్నిట్లోనే. అవి అయిపోయిన తర్వాత ఇవి తీసి వాడతాను. ఇలాగ మనం ప్యాకెట్లు విప్పకుండా ఉన్నాం అనుకోండి, ఒకవేళ మిగిలాయి అనుకోండి, అవి వచ్చే నెల ఉపయోగపడతాయి. అవి విప్పేసామనుకోండి పాడైపోతాయి కొన్ని. అందుగురించి నేను ఏ ప్యాకెట్లు విప్పనండి. అవసరమైన మటుకి నేను విప్పుకుని డబ్బాల్లో వేసుకుని తర్వాత ఉన్నవి జాగ్రత్తగా దాస్తానండి. మళ్ళీ నెలాఖరులో మనకి ఏమైనా సామాన్లు మిగిలాయి అనుకోండి, అలా ప్యాకెట్ల రూపంలో ఉంటాయి కదండి, అప్పుడు అవి అలా ఉంచుకుని మిగతా మనకి ఏమైతే లోటుగా ఉంటాయో ఆ సరుకులు తెచ్చుకుంటానండి. అలా తెచ్చుకోవడం వల్ల మనకు మనీ సేవ్ అవుతుంది. అలా కాకుండా మొత్తం డబ్బాల్లో వేసి అవి మనం చూడకుండా ఎంత వాడుతున్నాం ఏం వాడుతున్నాం తెలియకుండా అయిపోద్దండి. అందుగురించే డబ్బాల్లో వేసుకుంటే మనం నెలకు 1 కేజీ వాడుతున్నాం, 2 కేజీలు వాడుతున్నాం అని తెలుస్తుంది. అందుగురించే నేను ప్రతిసారి సరుకులు తెచ్చినప్పుడు కొన్ని మటుకి పక్కకు పెడతాను, కొన్ని సరుకులు మటుకి డబ్బాలో పోసుకుని వాడుకుంటాను అవసరమైన మటుకి.
మొత్తం క్లీన్ చేస్తారు, సాయంత్రం అయింది. చూసారు కదా ఎలా క్లీన్ చేశానో. ఇంకా ఉందండి క్లీన్ చేయడానికి, సామాన్లు అవి ఉన్నాయి, ఇంకా తోమాలి.
ఇంకా రేపు కొంచెం పని ఉందండి, దేవుడి సామాన్లు అవి సర్దలేదు, అవి కూడా తోమి సర్దుకోవాలి. వీలైనంత వరకు ఇవాళ పని చేసుకున్నాను, ఇంకా కొంచెం పని ఉంది.
తోమేసినవి సర్దేసుకున్నవి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా సర్దుకుంటాను. నాకు అవసరమైనవి కింద ఉంచుకుంటాను, అప్పుడప్పుడు అవసరమైనవన్నీ పైన పెట్టుకుంటానండి.
నేను ఎలా వంటగదిని శుభ్రం చేసుకుంటానో చూపించాను కదండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.